హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో వెడ్డింగ్ స్టైల్లో రెడ్ చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఈ చికెన్ కర్రీని నాన్స్తో కానీ, రోటీతో కానీ, బిర్యానీ రైస్తో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి నేను చూపించినట్టుగా ఈ కర్రీని గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక నేను రెడ్ చికెన్ చేయడానికి 1 kg వరకు చికెన్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి ఇలా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. కలర్ ఇంకా టేస్ట్ కోసం ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోవాలి. ఇందులోనే 1 table spoon soya sauce, 2 table spoon వరకు టమాటా కచప్ని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ని వేసుకోండి, పూర్తిగా ఆప్షనల్ అండి కలర్ అనేది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వెనిగర్. ఈ కర్రీలో సాసులు వేయడం వల్ల కర్రీకి చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఇందులో హాఫ్ కప్పు వరకు ఫ్రైడ్ ఆనియన్స్ని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ఇప్పుడు దీంట్లో ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా కొంచెం దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు పెరుగును వేసుకుంటున్నాను. మీకు గ్రేవీ కనుక ఎక్కువ కావాలనుకున్న వారు పెరుగుని కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 3-4 టమాటాలని ఇలా పేస్ట్ చేసి వేసుకోవాలండి. టమాటా ప్యూరిని హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. ఇక నేను ముందుగానే హాఫ్ కప్పు వరకు కాజులని నానబెట్టి తీసుకున్నానండి. దీన్ని ఇలా పేస్ట్ పట్టుకొని దీంట్లోకి వేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా పేస్ట్ తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీలా కాకుండా ఇలా మనం ఈ మసాలాలన్నీ వేస్ట్ చేస్తేనే రెడ్ చికెన్కి చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక అరగంట పాటు బాగా నాననివ్వాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉన్న గిన్నెను తీసుకొని దీంట్లో పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఇవి వేసుకొని వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ని ఇందులోకి మొత్తం వేసుకోవాలి.
ఈ చికెన్ని మినిమం ఒక గంట లేకుంటే అరగంట వరకు నానబెట్టుకోవడం వల్ల మనం వేసుకున్న మసాలాలు కానీ సాసులు కానీ ఈ చికెన్కి బాగా పడతాయండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చికెన్ ఉడికేటప్పుడు నీళ్ళు వస్తాయి కదండి, ఆ నీళ్ళు మొత్తం ఆవిరైపోయి అలాగే చికెన్లో నుండి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు చికెన్ని ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 3-4 నిమిషాల వరకు చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్ళను పోసుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు గ్రేవీ అనేది బాగా చిక్కగా కాకుండా కొద్దిగా నీళ్లు పోసి దీన్ని ఒక 6-7 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలి. ఇక్కడ నాకు ఒక 10 నిమిషాల వరకు చికెన్ మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఒక 5-6 వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. దీంట్లోనే పావు కప్పు వరకు కొత్తిమీరని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని దీంట్లో ఈ చికెన్ మంచి టేస్ట్ రావడానికి 1 టేబుల్ స్పూన్ వరకు కేవడా వాటర్ని పోస్తున్నాను. ఉంటే వేయండి, లేకుంటే స్కిప్ చేయండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి బాగా పట్టేటట్టుగా 2 నిమిషాల పాటు కలుపుకొని చికెన్ని ఉడికించుకోవాలి. అంతే అండి. ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసి దించేయాలి. మళ్ళీ చల్లారితే చిక్కబడుతుంది. చూడండి, చికెన్ ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ఎంతో రుచిగా ఉండే వెడ్డింగ్ స్టైల్లో red chicken curry రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీన్ని నాన్స్తో కానీ రోటీతో కానీ బిర్యానీతో కానీ తినొచ్చండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.